Hello taste buddies, welcome to ChethiRuchulu Kitchen. ఈరోజు వీడియోలో నేను నోరూరించే వెజిటేబుల్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. బయట ఉండే నాన్ వెజ్ బిర్యానీస్కి రుచిలో ఏమాత్రం తీసిపోదు. ఒక్కసారి తిన్నారంటే ఇంకా నాన్ వెజ్ బిర్యానీలు తినటం మానేసి ఈ వెజ్ బిర్యానీనే తింటారు. ఎందుకంటే కూరగాయలన్నీ మనకి ఎప్పుడు ఇంట్లో అవైలబిలిటీలో ఉంటాయి. చాలా తొందరగా చేసేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్లో కూడా డిఫరెంట్గా చేసి పెట్టడానికి బాగుంటుంది. పదంటే పది నిమిషాల్లో నాన్ వెజ్ బిర్యానీస్కి ఏమాత్రం రుచిలో తేడా రాకుండా ఈ వెజ్ బిర్యానీని తయారు చేసుకోవచ్చు. చాలా సులభంగా ఉంటుంది. ఎక్కడ మిస్ కాకుండా వీడియోని చూడండి లాస్ట్ వరకు. మరి ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాము. నేను ఎక్కువసేపు బాస్మతి రైస్ని నానబెట్టను. ఐదు నిమిషాల ముందు ఈ విధంగా కడిగి నానబెట్టుకుంటాను. మూడు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని కడిగి నానబెట్టుకున్నాను. తర్వాత కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసుకుందాము. పది స్పూన్ల వరకు ఆయిల్ వేసి రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి మంచి టేస్ట్ని ఇస్తుంది ఈ బిర్యానీకి. అలాగే బిర్యానీ దినుసులు అన్నీ వేసుకోవాలి. చెక్క, లవంగాలు, స్టారు ఇవన్నీ వేసుకుందాం. అలాగే రెండు బిర్యానీ ఆకులు కూడా వేస్తున్నాను. ఇప్పుడు జీడిపప్పులు వేసుకుందాము. పది నుంచి పదిహేను వరకు జీడిపప్పులు వేసుకోండి. ఈ తాలింపంతా బాగా వేయించుకోండి. వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయల్ని వేసుకుందాం. ఉల్లిపాయల్ని నిలువుగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే నాలుగు పచ్చిమిర్చిని వేస్తున్నాను. మీరు స్పైస్ లెవెల్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోండి. వీటన్నిటిని చక్కగా కలుపుకుందాము. ఉల్లిపాయలు కూడా బాగా వేగాలి. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్టు యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ ఒకటిన్నర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాము. ఈ విధంగా వేగిన తర్వాత వెజిటబుల్స్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాము. ముందుగా బీన్స్ వేస్తున్నాను. పది నుంచి పదిహేను వరకు బీన్స్ని ఈ విధంగా పెద్దగా తుంచుకొని వేసుకోండి. తర్వాత ఒక కట్ట పుదీనా వేస్తున్నాను. పుదీనా ఎంత ఎక్కువ వేస్తే ఈ బిర్యానీ అంత బాగుంటుంది. ఇవన్నీ వేయించుకున్న తర్వాత నెక్స్ట్ బంగాళదుంపల్ని వేస్తున్నాను. రెండు బంగాళదుంపలు సరిపోతాయి. ఈ విధంగా పెద్ద ముక్కలు కట్ చేసుకొని వేయండి. అలాగే పచ్చి బఠానీలు వేసుకుందాము. నేను ఒక చిన్న కప్పు వరకు పచ్చి బఠానీలు వేస్తున్నాను. ఇవన్నీ నీట్గా కడిగి ఒక్కొక్కటిగా వేసుకొని కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకొని ఒక నిమిషము అలాగే ఆయిల్లో వేగనిద్దాము. ఆయిల్లో వేగిన తర్వాత మనము టమాటోలు యాడ్ చేద్దాము. నేను మూడు టమాటోలని కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేస్తున్నా. అలాగే కొత్తిమీర గుప్పెడు వేస్తున్నాను. మళ్ళీ ఇవంతా కలిసే విధంగా కలుపుకుందాము.
ఇప్పుడు టమాటోల్ని మరొక నిమిషం మగ్గనిచ్చిన తర్వాత పసుపు యాడ్ చేస్తున్నాను, హాఫ్ స్పూను. ఉప్పు ఒకటిన్నర స్పూను యాడ్ చేస్తున్నాను. అలాగే కారం కూడా యాడ్ చేసుకుందాము. స్పూనున్నర కారం వేసుకుందాము. ఇవంతా చక్కగా కలుపుకుందాము. గ్రేవీకంతా పట్టాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత బిర్యానీ మసాలా ఉంటుంది కదా ఇంట్లో, ఆ బిర్యానీ మసాలా, గరం మసాలా ఒక్కొక్క స్పూను వేసుకోండి. ఈ మసాలా అంతా కూడా గ్రేవీకి పట్టే విధంగా కలుపుకుందాము. ఈ బిర్యానీ మసాలా వేస్తే ఖచ్చితంగా బిర్యానీ టేస్ట్ వచ్చి తీరుతుంది. అలాగే పెరుగు యాడ్ చేసుకుందాము ఒక కప్పు వరకు. ఇంట్లో చేసుకునే బిర్యానీ మసాలా ప్రాసెస్ తెలియాలంటే ఆ వీడియో నేను ఆల్రెడీ నా ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి. ఈ విధంగా పెరుగు అంతా కలుపుకున్న తర్వాత నిమ్మకాయని పిండుకుందాము. ఒక ఫుల్ నిమ్మకాయ అయితే ఖచ్చితంగా పడుతుంది. ఈ విధంగా నిమ్మకాయని పిండేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక నిమిషము మగ్గనివ్వాలి. ఒక నిమిషం మగ్గిన తర్వాత మనము రైస్లోని వాటర్ వంపేసుకొని రైస్ వేసుకుందాము. ఈ విధంగా రైస్ వేసుకున్నాక గ్రేవీకంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ముందుగా రైస్ వేసుకున్నట్లయితే ఆయిల్ అంతా రైస్కు పట్టి మెతుకు మెతుకుగా ఉంటుంది ఉడికిన తర్వాత. అలాగే ఈ విధంగా కలిపిన తర్వాత ఒక ముప్పై సెకండ్ల పాటు అలాగే వదిలేయాలి. తర్వాత వాటర్ యాడ్ చేస్తున్నాను. నేను మూడు గ్లాసుల బాస్మతి రైస్కి నాలుగున్నర గ్లాసులు వాటర్ తీసుకున్నాను. అంటే ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు వాటర్ తీసుకున్నాను. తర్వాత సాల్ట్ వేస్తున్నాను మరొక స్పూను. ఇవంతా చక్కగా కలుపుకొని మూత పెట్టి రెండు విజిల్లు వచ్చే వరకు ఉంచుకుందాము. ఎక్కువ విజిల్లు అయితే అన్నం మెత్తగా ఉడుకుతుంది కాబట్టి రెండు సరిపోతుంది. అంతేనండి, గుమగుమలాడే వెజిటేబుల్ బిర్యానీ సిద్ధమైనట్లే. మూత తీసిన తర్వాత అన్నాన్నంతా ఒకసారి కదుపుకొని ముప్పై సెకండ్ల పాటు అలాగా వదిలేసేస్తే అన్నమంతా పొడి పొడిలాడుతూ వస్తుంది. వెంటనే కలపొద్దు, విరిగిపోతుంది. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాము. వేడి వేడిగా ఈ బిర్యానీ వడ్డించుకున్నట్లయితే పక్కన ఇంకే డిష్ అవసరం లేదు, మనం ఉట్టి బిర్యానీనే తినేస్తాము. టేస్ట్లో మాత్రము నాన్ వెజ్ బిర్యానీస్కి ఏ మాత్రం తీసిపోదు, అంత బాగుంటుంది. అలాగే ఎన్నో కూరగాయలు ఈ బిర్యానీలో ఉంటాయి కాబట్టి హెల్త్కు కూడా పిల్లలకి మంచిదే. సాయంత్రాలు అన్నము కూర విడివిడిగా వండే పని లేకుండా అప్పటికప్పుడు పది నిమిషాల్లో ఈ రెసిపీని సిద్ధం చేసుకోవచ్చు. ఆలస్యం లేకుండా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలపండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.